Telangana రాష్ట్ర గీతం రూపకల్పన బాధ్యతలు అందెశ్రీకి ఇచ్చానన్నారు cm revanth reddy. ఢిల్లీలో మీడియాతో చిట్చాట్ చేసిన cm revanth reddy andhe sri ఎవరిని ఎంచుకుని గేయ రూపకల్పన చేస్తారనేది ఆయన ఇష్టమన్నారు. ఏ సంగీత దర్శకుడితో గేయ రూపకల్పన చెయ్యాలి అనేది తన పని కాదు అన్నారు సీఎం. గేయ రూపకల్పన బాధ్యతంతా అందెశ్రీదేనన్న రేవంత్ రెడ్డి కీరవాణి వ్యవహారంతో తనకు సంబంధం లేదని చెప్పారు. మరింత అదనపు సమాచారం మా ప్రతినిధి గోపిని అడిగిన తెలుసుకుందాం. గోపి,
ఎస్, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీ పర్యటనలో ఉన్నారు. తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకలకి కాంగ్రెస్ అగ్రనేతల్ని ఆయన ఆహ్వానించడం జరిగింది. సోనియా గాంధీకి ఆహ్వాన పత్రికను పంపించారు. అలాగే కేసీ వేణుగోపాల్ని నేరుగా కలిసి వెళ్ళి కలిసి ఆయన నివాసంలో ఆహ్వాన పత్రికను అందించడం జరిగింది. ఈ సందర్భంగా మీడియాతో కూడా ఆయన చిట్చాట్ జరిపారు. ఇటు తెలంగాణ సీఎం అధికారిక నివాసం తుగ్లక్ రోడ్ 23 ఇప్పటివరకు ముఖ్యమంత్రిగా కేసీఆర్ గతంలో ఉన్న నివాసాన్ని రేవంత్ రెడ్డి కేటాయించడం జరిగింది. అందులో ప్రస్తుతం అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. సో ఆ నిర్మాణ పనులన్నీ కూడా పరిశీలించడం జరిగింది. అనంతరం మీడియాతో చిట్చాట్ జరిపారు. తెలంగాణలో రాష్ట్ర పరిపాలన ఏ విధంగా ఉంది, అలాగే ఎన్నికలు ఏ విధంగా జరిగాయి, ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంతో పాటుగా కాళేశ్వరం డ్యామ్, అలాగే మరికొన్ని విషయాలు, ముఖ్యంగా రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా చేస్తున్న మార్పులు, ముఖ్యంగా తెలంగాణ చిహ్నం కానీ, గేయం కానీ, అలాగే తెలంగాణ తల్లి కానీ, ఈ విధంగా అనేక అంశాలపైన ఆయన మీడియాతో తన మనసులో మాటను పంచుకోవడం జరిగింది. సో ఆ గేయ రూపకల్పన పైన ఏదైతే వివాదం నడుస్తుందో, సో కీరవాణిని ఎంపిక చేయడం పట్ల, సో ఆ వ్యవహారాన్ని మొత్తం తాను అందెశ్రీకి అప్పగించాను, గేయ రూపకల్పన వ్యవహారాన్ని. సో andhe sri ఏ సంగీత దర్శకుడిని ఎవరిని పెట్టి బాగా వస్తుంది అనుకుంటే అది ఆ బాధ్యత అంతా కూడా అందెశ్రీదే. సో నాకు ఎటువంటి సంబంధం లేదు, ఏ సంగీత దర్శకుడితో గేయ రూపకల్పన చేయాలి, అలాగే చిహ్న రూపకల్పనకు సంబంధించి ఫైన్ ఆర్ట్స్ ప్రిన్సిపాల్కి నిజామాబాద్కి సంబంధించిన వ్యక్తికి ఆ బాధ్యతను అప్పగించడం జరిగింది. సో తెలంగాణ అంటే ఉద్యమాలు, పోరాటాలు, ముఖ్యంగా త్యాగాలకు చిహ్నం తెలంగాణ. రాచరిక వ్యవస్థకి ఇక్కడ తావులేదు. సో తెలంగాణ పోరాటాలు, త్యాగాలు, అలాగే సంస్కృతి ప్రతిబింబించే విధంగా, స్ఫురించే విధంగా తెలంగాణ చిహ్నం ఉంటుంది అన్న అంశాన్ని కూడా cm revanth reddy స్పష్టం చేశారు. అలాగే ఇటు రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకలకి సోనియా గాంధీని కూడా ప్రస్తుతం ఎవరిని నేరుగా అపాయింట్మెంట్స్ అయితే ఇవ్వలేదు, ఆహ్వాన పత్రికలు అయితే పంపించాం, అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం అన్నారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత తొలిసారి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కాబట్టి సో ఘనంగా ఈ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకల్ని నిర్వహిస్తున్నామని చెప్పి రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది. అలాగే రాజకీయపరమైన అంశాలకు సంబంధించి ముఖ్యంగా ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ప్రతి అంశంపైన సిబిఐ ఎంక్వైరీ డిమాండ్ చేసే కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు ఎందుకు ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం పైన సిబిఐ ఎంక్వైరీ డిమాండ్ చేయడం లేదని చెప్పి ఆయన మాట్లాడడం జరిగింది. ఇది అంతా కూడా పారదర్శకంగా పోలీసులు ఎంక్వైరీ చేస్తున్నారు. ఇప్పటివరకు ఎటువంటి కేసు కూడా నమోదు కాలేదు. ముఖ్యంగా పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో మొదట అధికారులను మార్చినప్పుడు, అన్ని విభాగాల్లో అధికారులను మార్చినప్పుడు పోలీసు విభాగంలో కొన్ని హార్డ్ డిస్క్లు అలాగే సిస్టమ్స్ ఇవన్నీ కూడా కనపడకుండా పోయాయి, ధ్వంసమయ్యాయి అన్న ఫిర్యాదు నమోదైంది. దాని ఇన్వెస్టిగేషన్లో భాగంగానే ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం అనేది వెలుగులోకి వచ్చిందని చెప్పి రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది. సో పోలీసులు తమ పని తాము చేస్తున్నారు, స్వేచ్ఛ ముఖ్యంగా తాను ఇవ్వాల్సిన ఫ్రీ హ్యాండ్ ఇచ్చా అని చెప్పి, అలాగే ఎన్నికల సందర్భంగా ఇప్పటి వరకు ఎన్నికల కోడ్ ఉన్న నేపథ్యంలో ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంపై తాను ఎటువంటి సమీక్ష కూడా జరపలేదు. అలాగే తాను ఎవరి ఫోన్లు ట్యాప్ చేయమని చెప్పి కూడా అధికారులకు చెప్పలేదు. తమ ప్రభుత్వం అలాంటి పనులు కూడా తాను చేయను, తమ ప్రభుత్వం పారదర్శకంగా తన పాలన ఎటువంటి విమర్శలను ఎదుర్కోకుండా పరిపాలన సాగిస్తోంది. ప్రతిపక్షాలకు కూడా ఎక్కడ తమని ప్రశ్నించే విధంగా ఛాన్స్ ఇవ్వకుండా పరిపాలన సాగిస్తున్నాం. అది శాంతి భద్రతల విషయంలో కానీ, ఇచ్చిన హామీల విషయంలో కానీ ప్రతిదీ కూడా అమలు చేస్తున్నాం, నెరవేరుస్తున్నాం. తెలంగాణలో కరెంటు కోతలు కూడా లేవు. కేవలం అదనపు వినియోగం పెరగడం వల్ల, అలాగే చెట్లు పడిపోవడం వల్ల, ట్రాన్స్ఫార్మర్ కాలిపోవడం వల్ల కొంత సప్లైలో అంతరాయం ఏర్పడుతుంది, కానీ ఎక్కడ కరెంటు కోతలు లేవన్న విషయాన్ని కూడా ఆయన స్పష్టం చేశారు. అలాగే కాళేశ్వరం ప్రాజెక్టుకి సంబంధించి నేషనల్ డ్యామ్ సేఫ్టీ అధికారులు ఇచ్చిన నివేదిక, నిపుణులు ఇచ్చిన నివేదిక ఆధారంగానే దానిపైన ముందుకెళ్తా ఉంటున్నారు. 32 పళ్లలో ఒక పళ్ళు పోతే వచ్చే బాధ సమస్య కాదు, ఇది పూర్తిగా వెన్నుముక ఇరిగిపోతే ఎటువంటి సమస్య వస్తుందో అటువంటి సమస్య వచ్చింది. డ్యామ్స్లో నీటిని స్టోరేజ్ చేసే పరిస్థితి లేదు, లిఫ్ట్ చేసి స్టోరేజ్ చేసినా కూడా ఇటు డ్యామ్స్ కొట్టుకుపోయే పరిస్థితి ఉందని చెప్పి డ్యామ్ సేఫ్టీ అధికారులు చెప్తున్నారు. కాబట్టి ఆచితూచి వ్యవహరిస్తున్నామని చెప్పి కాళేశ్వరం ముఖ్యంగా సమస్యపైన ఆయన మాట్లాడడం జరిగింది. అలాగే ఇప్పటి వరకు ఎత్తిపోసిన 52 టీఎంసీల నీరు కూడా వృధాగా సముద్రం పాలైంది. ఆ వృధాగా సముద్రం పాలైన నీటికే మేము కరెంటు బిల్లు కట్టాము. ఎందుకంటే భారీ భారీ మోటార్స్ తోటి ఆ నీటిని లిఫ్ట్ చేసి స్టోర్ చేశారు. కానీ డ్యామ్ పాడవడంతో, కుంగిపోవడంతో ఆ నీటిని అంతా సముద్రంలోకి వదలాల్సి వచ్చింది. సో ఆ సముద్రంలోకి వదిలేసిన నీటికి కరెంటు బిల్స్ కట్టిన పరిస్థితి ఉంది. సో ముఖ్యంగా ఇటువంటి అన్ని అంశాలపైన కూడా ఆయన మాట్లాడారు. అలాగే తెలంగాణలో ఎన్నికలు ప్రశాంతంగా జరిగాయి, ఆంధ్రప్రదేశ్లో కొన్ని చెదురుమదురు ఘటనలు జరిగాయి. అటువంటి ఘటనలు ఏవి కూడా తెలంగాణలో జరగలేదు. ఏ వ్యవస్థని కూడా దురుపయోగపరచడం లేదు. అత్యంత పారదర్శకంగా నేను పాలన అందిస్తున్నాను అని చెప్పి ఇటు రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది. సో ప్రస్తుతం అయితే కేసీ వేణుగోపాల్ని కలిశారు cm revanth reddy. తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకలకు రావాల్సిందిగా ఆయనకు ఆహ్వానం అందించారు. అనంతరం ఢిల్లీ పర్యటన ముగించుకుని ఆయన హైదరాబాద్ పయనం కాబోతున్నారు. సో ఓవరాల్గా రాష్ట్ర పరిపాలన విషయంలో ముఖ్యంగా ఇప్పటి వరకు ఉన్న ముఖ్యంగా చిహ్నాన్ని కానీ, తెలంగాణ నెంబర్ ప్లేట్స్ టీఎస్ నుంచి టీజీకి మార్చడం కానీ, తెలంగాణ తల్లి ఫోటో కానీ, అలాగే తెలంగాణ చిహ్నం కానీ, తెలంగాణ గేయం కానీ, ఇవేవి కూడా రాచరిక వ్యవస్థకు, బానిస వ్యవస్థకు దూరంగా పూర్తిగా తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలు, అలాగే తెలంగాణ అంటే త్యాగాలు, పోరాటాలు, వీటి ని స్ఫురించే విధంగానే ఈ చిహ్నాలు కానీ, తెలంగాణ గేయం కానీ ఇవన్నీ కూడా ఉంటాయి. ఇందులో ఎటువంటి వివాదాలకు తావులేదు అని చెప్పి రేవంత్ రెడ్డి మాట్లాడడం జరిగింది. ప్రస్తుతం కీరవాణిని ఎంపిక చేయడం పట్ల తెలంగాణ ముఖ్యంగా ఇటు సంగీత కళాకారులకు సంబంధించి కొంత అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. సో andhe sri Telangana వాడు, సో ఆయనకి నేను ఆ బాధ్యతను అప్పగించాను. సో టెక్నికల్గా ఎవరి సహకారం అన్నా తీసుకోవచ్చు ఒక మంచి గేయాన్ని రూపొందించడానికి. సో తనకు ఎటువంటి సంబంధం లేదు కీరవాణితో, అందెశ్రీకే ఈ వ్యవహారాన్ని మొత్తం అప్పగించాను. అలాగే రాజముద్ర విషయంలో, రాష్ట్ర చిహ్నం విషయంలో ఫైన్ ఆర్ట్స్ తెలంగాణ నిజామాబాద్కి సంబంధించిన ప్రిన్సిపల్కి ఆ బాధ్యతలు అప్పగించాను.
Okay
సో అన్ని మార్పులు కూడా సక్రమంగా సవ్యంగానే జరుగుతున్నాయి, ఎటువంటి విమర్శలకు తావు లేకుండా కూడా తెలంగాణలో పాలన సాగుతుందని చెప్పి ఆయన మనసులో మాటని తొలిసారి ఢిల్లీ మీడియాతో ప్రత్యేకంగా ఒక 40 నిమిషాల పాటు ఆయన చిట్చాట్ జరపడం జరిగింది.
okay
ఈ విధంగా తెలంగాణలో ఉన్న అన్ని పరిస్థితులకు సంబంధించి కూడా ఆయన మీడియాతో మాట్లాడారు.
thank you Gopi.